కాలర్ ఎగరేసి అదుగో మా నాయకుడు, మనసున్న నాయకుడు, మాట ఇస్తే తప్పేదే లేదు అని చెప్పి.
రెండేళ్లు కలగని ఆస్తులు అమ్ముకొని ఆరోగ్యాన్ని పాడు చేసుకుని జిల్లా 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 తీసుకొని వస్తేనే పిల్లలు బాగుంటారు, ఈ ఊరు బాగుపడుతుంది, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది కలలు కానీ జిల్లా తీసుకొని వచ్చాక జిల్లా తేగలుగుతానో లేనో, సార్ జిల్లా గురించి ఇన్నిసార్లు చెప్తున్నారు, జిల్లా రాకపోతే ఎగతాళిగా ఉంటుందని చెప్పి నాయకులు ఎంతో మంది అన్నా ఆ నమ్మకాన్ని పోగొట్టుకోకుండా మనం నమ్మాలి, మనం నమ్మితేనే దానికోసం ప్రయత్నం చేస్తాం, మనలోనే నమ్మకం వస్తానగిలితే ఆ ప్రయత్నమే మానేస్తాం అని చెప్పి ఇంకొంచెం గట్టిగా చెప్పేవాడు. చెప్పి జిల్లా పట్టుకొని వచ్చాం. ఇవాళ జిల్లా వచ్చిందని ప్రభుత్వం మెడికల్ కాలేజీని తీసుకొని వచ్చాం, 500 పడకల హాస్పిటల్ తీసుకొని వచ్చాం. జీజీహెచ్కి గుంటూరు పరిగెత్తాల్సిన పని లేకుండా బాపట్లోనే మనం చూపించుకునే రకంగా ఇవాళ తీసుకొని వచ్చాం. ఏమైంది? మనం ఉన్నంతసేపు జరిగింది, పునాదుల వరకు లేపారు, కరెక్ట్ వాళ్ళు రాగానే దాన్ని ఆపేశారు. ఇవాళ ఎవరికి నష్టం? రఘుపతికి నష్టమా? బాపట్ల ప్రజలకి నష్టమా? ప్రజలకి నష్టం. ఎవరు గమనించింది? ఎవరు గమనించిన వాడు గమనించని వాడికి చెప్పాలి, తెలిసిన వాడు తెలియని వాడికి చెప్పాలి, జరగబోయేటువంటి నష్టాన్ని అంచనా వేసి చెప్పాలి. ఈ రకంగా.